పోషన్ ట్రాకర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని
వచ్చిందమ్మా.
లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యి మీ రాములు పేరు, ఆధార్ నెంబర్ అన్ని రిజిస్టర్ చేయండి.
అయిపోయిందమ్మా.
రిజిస్టర్ అయ్యింది కదా. మీరు ఈ రోజు వచ్చి చాలా మంచి పని చేశారు.
ఏమ్మా?
ఈ రోజు ఎన్హెచ్ డే.
ఎన్హెచ్ డే అంటే ఏంటమ్మా?
ఎన్హెచ్ డే అంటే న్యూట్రిషన్ అండ్ హెల్త్ డే, అంటే ఆరోగ్య మరియు పోషణ మరియు ఆరోగ్య దినం.
పోషణ మరియు ఆరోగ్య దినం. ఆహా.
ఈ రోజు అంగన్వాడీ కేంద్రంలో ఏం చేస్తామంటే, ఏం చేస్తామంటే గర్భిణీ బాలింతలకు రేషన్ ఇస్తాం.
ఏం చేస్తారమ్మా? మరి మాకు?
మీకు నమోదయింది కదా, నమోదైన తర్వాత ఇస్తాం.
మా రాములు నమోదైంది.
అయితే పిల్లలకి బరువులు చూస్తాం.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఏఎన్ఎం గారు వస్తారు కదా, ఏఎన్ఎం గారు పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి హెల్త్ చెకప్స్ చేస్తారు. తర్వాత మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు చెప్తారు. అలాగే ఈ రోజు మీరు నమోదు చేసుకున్నారు కదా, ఇలాగ ఎంసిపి కార్డు అని ఇస్తాం.
అవునమ్మా. దేనికమ్మా ఇది?
ఎంసిపి కార్డు అంటే మాతా శిశు సంరక్షణ కార్డు అన్నమాట.
ఆహా.
ఈ కార్డు మీ దగ్గర ఉండడం వల్ల ఇందులో గర్భవతి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, టీటీలు ఎప్పుడు వేయించుకోవాలి, బిడ్డకి ఎలా సంరక్షించాలి అని అన్ని వివరాలు కూడా ఇందులో ఉంటాయి.
అవునమ్మా. రాములు, అంగన్వాడీ టీచర్ గారు చెప్పినట్టే చెయ్యాలి, సరేనా?
ఈ బుక్ని ఫాలో అయ్యారనుకోండి, ఇందులో ఉన్న అన్ని చూసి ఫాలో అయితే మంచి బిడ్డ పుడతారు మీకు.
బాగా చెప్పారు కదమ్మా. మా నాన్నమ్మేమో, ఒరే నారాయణ, నీకు మనవడు